Hi friends, welcome to Venkey tractor vlogs. ఈరోజు మన యొక్క ట్రాక్టర్ జేసీబీ క్రిందకి రాళ్ళు మరియు మట్టి లోడింగ్కి అయితే రావడం జరిగింది. ఇది రెండవ రోజు అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. నిన్న మా ఫ్రెండ్ వాళ్ళ ట్రాక్టర్ మరియు మన యొక్క ట్రాక్టర్ రెండు ట్రాక్టర్లు కలిపి లోడింగ్కి అయితే పెట్టడం జరిగింది. నిన్న ఎక్కువ మొత్తంలో అయితే మట్టిని రాళ్లను లోడింగ్ చేసుకొని మళ్ళీ అన్లోడింగ్ అయితే చేయడం జరిగింది. ఈరోజు చాలా చాలా తక్కువ మొత్తంలో రాళ్ళు మరియు మట్టి ఉండడం వలన కస్టమర్ ఒకటే ట్రాక్టర్ పెట్టమని చెప్పడం జరిగింది. అందువలన మన ట్రాక్టర్ ఒకదానినే అయితే లోడింగ్కి పెట్టడం జరిగింది. ఈ విధంగా అయితే లోడింగ్ చేసుకొని పక్కన ఉన్న ఖాళీ ప్లేస్లో అయితే అన్లోడింగ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా దుమ్ము అనేది చాలా ఎక్కువ మొత్తంలో అయితే లేవడం జరుగుతుంది. పాత ఇల్లు కాబట్టి ట్రాక్టర్ని అలాగా పెట్టేసి మనమైతే దూరం నుంచి వీడియో అయితే తీసుకోవడం జరుగుతుంది. ఈ యొక్క పాత ఇల్లు ఇల్లులు కూల్చేటప్పుడు అలాగే లోడింగ్ చేసేటప్పుడు చాలా ఎక్కువ మొత్తంలో దుమ్ము అనేది లేవడం జరుగుతుంది. ట్రాక్టర్ల పైన జేసీబీ లోపల అయితే ఎక్కువ మొత్తంలో దుమ్ము అయితే రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ట్రాక్టర్లు కూడా దుమ్ము దుమ్ము అయిపోతాయి ఈ యొక్క పాత ఇంటి పని పట్టుకున్నప్పుడు. ఈ విధంగా అయితే నిన్న తీయగా మిగిలిన రాళ్లను ఈ విధంగా లేవలింగ్ చేసుకుంటూ జేసీబీ అయితే ట్రాక్టర్లోకి లోడింగ్ అయితే చేయడం జరుగుతుంది. ఈ విధంగా లోడింగ్ చేసిన తర్వాత అన్లోడింగ్ చేసి వచ్చి ఈ విధంగా ట్రాక్టర్ అయితే పక్కకి పెట్టడం జరిగింది ఫ్రెండ్స్.
ఈ విధంగా కొద్ది మొత్తంలో రాళ్లను పిల్లర్లు వేసిన తర్వాత బరంతిలో వేయడానికి అయితే పక్కకి తీసుకొని పక్కకి నెట్ట నెట్టించడం జరిగింది ఆ యొక్క రాళ్లను. మిగిలిన రాళ్లను అయితే ఈ విధంగా ట్రాక్టర్లోకి లోడింగ్ చేయించి పక్కన ఉన్న ప్లేస్లో అయితే అన్లోడింగ్ చేయడం జరిగింది. ఈ విధంగా రాళ్ళను అయితే లెవెలింగ్ చేసి ట్రాక్టర్లోకి లోడింగ్ అయితే చేసిన తర్వాత పని అయితే అయిపోయింది ఫ్రెండ్స్. లోడింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది ఈ రోజుతో. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం Venkey tractor vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ సింబల్పై క్లిక్ చేయండి. Thank you for the watching. Jai Hind, Jai Bharat.